లక్షలు లక్షలు ఖర్చు పెట్టి దుబాయ్ పోయే పని లేదు. మీకు చాలా సింపుల్గా ప్రాసెస్ చెప్తున్నా. కేవలం మీరు టికెట్ కట్టుకొని పోతే చాలు. దుబాయ్లో అద్భుతమైన అవకాశం ఉంది. మంచి కంపెనీ, చాలా పెద్ద కంపెనీ. ఒకసారి చూడండి, లీడింగ్ పార్కింగ్ సొల్యూషన్ కంపెనీ, దుబాయ్లో అతిపెద్ద కంపెనీ. అంటే మొత్తం పార్కింగ్ పార్కింగ్కి సంబంధించిన కంపెనీ. అలాగే వంద మంది కావాలి, ఇండియన్ లైసెన్స్ ఉంటే సరిపోతుందని చెప్తున్నారు. మన కార్ డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడ ఉంది కదా, అట్లాంటి వారికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పచ్చు. సాలరీ చూసుకుంటే పద్నాలుగు వందల యాభై ఏఈడి, అంటే ఇక్కడివి దాదాపు నలభై ఐదు వేల సాలరీ ఇక్కడివి. So food provided by company. అలాగే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ ఇయర్స్ దాకా అవైలబుల్ చెప్తున్నారు. ఈసీఎన్ఆర్ ఈసీఆర్ రెండు ఏ పాస్పోర్ట్ అయినా సరే. ఇంకోటి ఏంటంటే మనీ అవసరమే లేదు, మీరు ఏ ఏజెంట్కి కూడా మనీ ఇచ్చే అవసరమే లేదు. వీళ్ళు డైరెక్ట్ హైరింగ్ అనేది చేస్తున్నారు. అంటే క్లయింట్ ఇంటర్వ్యూ అంటే ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఒకసారి మీరు చూడండి, ఈ బగ్గీ డ్రైవర్స్ అలాగే కార్ డ్రైవర్స్ మొత్తం కంపెనీ చూసుకుంటుంది. ఒకసారి మీరు చూడండి, ఇగో మొత్తం వంద మంది కావాలి, కార్ డ్రైవర్స్ వంద మంది కావాలి, బగ్గీ డ్రైవర్స్ కూడా వంద మంది కావాలి. సో ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని నేను మీ మీకోసము, నా ఫాలోవర్స్ కోసము స్వయంగా నేను మా రవీందర్ సార్తో మాట్లాడి నేను ఈ యొక్క జాబ్ని మీకు వచ్చేటట్టు చేస్తాను. సో దీనికి మీరు చేయాల్సింది ఏం లేదు, మనకు సబ్స్క్రైబ్ ఉండాలి, మనకు ఫా అంటే ఇవన్నీ చెప్తే సబ్స్క్రైబ్ కోసమే చేస్తున్నాం అని అంటారు. మీరు చేసుకోకున్నా సరే, ఎందుకంటే మన ఫాలోవర్స్కి న్యాయం జరగాలి. లక్ష లక్షలు ఓలకు ఇచ్చుడు ఎందుకు అసలు? లెక్కకైతే దుబాయ్ నుంచి ఇచ్చేది అన్నీ ఫ్రీగానే. మీకు ఒకటి తెలుసా, మీకు చాలామందికి తెలియదు. ఇప్పుడు క్లీనింగ్లో పోయే ప్రతి ఒక్కరికి కూడా టికెట్ కట్టుకొని వెళ్ళే అవకాశమే. కానీ ఈ ఏజెంట్ ఉంటారు చాలామంది, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు నా మీద పడి ఏడుస్తారు. ఇప్పుడు అలా గురించి ఏమనంటే అసలు ఒక్క రూపాయి కూడా కట్టద్దు. వాస్తవానికి ఒక టికెట్ మందం మనం కట్టుకొని పోవాలి. కానీ ఇది మాత్రము నేను మీకు టికెట్ మందమే కట్టుకొని పోయేటట్టు చేస్తా. దీనికి మాత్రము ఒక్క రూపాయి ఎవ్వరికి ఇచ్చుడే లేదు. నేను మాట్లాడతా, మా రవీందర్ సారే నాకు స్వయంగా ఫోన్ చేసినా సార్తోనే మాట్లాడినా. ఇప్పుడు మొత్తం రికార్డింగ్ కూడా పెట్టమంటే పెడతా, సార్తో మాట్లాడింది. సో వంద మంది కావాలి. ఈ వీడియో ఇమీడియట్గా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో సహా. ఇప్పుడు మీరు ఒక నలుగురు ఐదుగురు మీ దోస్తులు కలిసి వెళ్ళినా సరే, పెళ్లి కాని వాళ్ళైనా సరే, పెళ్ళైన వాళ్ళైనా సరే, కానీ మనీ మాత్రం ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు. ఆ టికెట్ కూడా మీరు ఎయిర్పోర్ట్లో మీరు స్వయంగా మీరు కొనుక్కొనే వెళ్ళాలి. మీ పాస్పోర్టు మీ ఫోటో పంపిస్తే వీసా ఉంటుంది కదా, ఆ వీసా మీకు పంపిస్తారు. ఆ వీసా మీరు ఎయిర్పోర్ట్లో పోయినాక ఆ వీసా చూపిస్తే టికెట్ అనేది ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు, ఎయిర్పోర్ట్ వాళ్ళు. అప్పుడే మీరు టికెట్ కొనుక్కొని స్వయంగా వెళ్ళిపోవాలి. ఏ ఏజెంట్ చేతిలో కూడా ఒక్క రూపాయి పెట్టద్దు, ఎవరికి కూడా ఫోన్పే ఒక్క రూపాయి కూడా కొట్టద్దు. ఇది ఫ్రీ, మన ఫాలోవర్స్ కోసం ఫ్రీగా జెన్యున్గా చెప్తున్నా, సరేనా? మన మీ ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేసుకోండి. ఇంపార్టెంట్గా మీరు కలిసి వెళ్దాం అనే దోస్తులకు షేర్ చేసుకోండి, ఓకేనా?